పైన పోయిన వాళ్ళు కింద దిగాలి. ఒక ఫీల్డ్ తప్ప, ఒకే ఒక ఫీల్డ్ తప్ప, అది ఆధ్యాత్మికం, స్పిరిచువాలిటీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా? మరణం అనేది ఒక మలుపు. ఈ విశ్వంలో మనిషి ఒక్కడే మరణం గురించి భయపడేవాడు. రోగం గురించి, చావు గురించి, వయసు పెరగటం గురించి, ముసలివాడు అవుతాడేమో అని ఇలా అన్ని చింతల మధ్యలో చస్తూనే బ్రతికి ఉన్నాడు. బ్రతికి ఉన్నాడు కానీ జీవించటం మర్చిపోయాడు కదా. మనం దాటలేని మలుపు మరణం. ప్రతి జీవి ఈ సత్యాన్ని గ్రహించాలి. ఆ సత్యం గురించి ఆలోచించడానికే మనకు భయం. ఎందుకంటే మనం శరీరం అని అనుకుంటాం, నిజానికి మనం ఆత్మ. మీకు ఒక చిన్న కథ చెబుతాను, మీకే సత్యం అర్థమవుతుంది. ఒక ఆశ్రమంలో క్రొత్తగా వచ్చిన శిష్యుడు గురువుగారిని ఒక ప్రశ్న అడిగాడు. గురుదేవా, మరణం అంటే ఏంటి? నేను దానికి ఎందుకు భయపడుతున్నాను? గురువుగారు చిరునవ్వుతో శిష్యుడిని నదీ తీరానికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక పాము తన చర్మాన్ని విడిచి కొత్త చర్మంలోకి ప్రవేశిస్తుంది. గురువుగారు శిష్యుడితో ఇలా అన్నాడు, ఆ పాము తన పాత చర్మాన్ని విడిచింది కదూ, దాని అర్థం అది చనిపోయిందని కాదు, అది కొత్త రూపాన్ని తీసుకుంది అంతే. మరణం అనేది అంతం కాదు, ఇది ఒక మలుపు. భగవద్గీతలో ఇలా ఉంటుంది, న జాయతే మ్రోయత్ వా కదాచిత్. ఆత్మకు జన్మము లేదు, మరణము లేదు. వస్త్రం పాతదైతే మనం కొత్తది వేసుకుంటాం, అలాగే ఆత్మ పాత శరీరాన్ని విడిచి కొత్తదాన్ని ఎంచుకుంటుంది. శిష్యుడు ఇలా అడిగాడు, అయితే గురుదేవ, మరణానికి భయపడాల్సిన పని లేదు కదా, మరి ఎన్నిసార్లు ఈ ఆత్మ తన శరీరాన్ని చాలాసార్లు మారుస్తూ ఉంటుంది? శిష్యుడు ఇలా అడిగాడు, అయితే గురుదేవ, మరణానికి భయపడవలసిన పని లేదు కదా, మరి ఎన్నిసార్లు ఈ ఆత్మ తన శరీరాన్ని ఇలా మారుస్తూ ఉంటుంది? గురువుగారు ఆ బాలుడి ప్రశ్నకి మురిసిపోయారు. అతనికి కర్మ అండ్ పునర్జన్మ రహస్యాలను చెప్పటమే ధర్మం అని తలచారు. గురువుగారు ఇలా చెప్పారు, మన కర్మలే మన ఆత్మకు దిశ చూపిస్తాయి. మంచి కర్మ చేస్తే ఆత్మకి ఉన్నత గతి లభిస్తుంది. చెడు కర్మ చేస్తే మళ్ళీ జన్మ, మళ్ళీ పాఠం నేర్చుకోవాల్సి ఉంటుంది. భూమిపై ప్రతి విత్తనం చనిపోతుంది అంటావా? అది చనిపోలేదు, మట్టి కింద దాగి కొత్త మొలకగా పుడుతుంది. అదే జీవచక్రం, అదే ఆత్మయాత్ర. అతను గీతలో మరొక శ్లోకం చెప్పాడు, నా హన్యతే హన్యమానే శరీరే. శరీరం నశించిన ఆత్మను ఎవరూ చంపలేరు. ఈ సత్యం తెలిసినప్పుడు మరణం అనేది భయంకరమైనది కాదు. జీవితం అనేది ఒక నది లాంటిది. ప్రవాహం ఎప్పుడూ మారుతూనే ఉంటుంది, కానీ నీరు ఎప్పుడూ ఉండిపోతుంది. అదే మన ఆత్మ. మరణం శరీరానికి మలుపు. ఎవరైతే మరణాన్ని శాంతంగా స్వీకరించారో వారే నిదర్శనం. వారు జీవితాన్ని, జీవాన్ని నిజంగా తెలుసుకున్నారు అని అర్థం. జననం, మరణం, వ్యాధి, వృద్ధాప్యం ఇవన్నీ శరీరానికి సంబంధించినవే, కానీ ఆత్మకు ఇవి లేవు. ఇదే సత్యం. ఇది తెలిసిన వాడికి మరణం ఒక మలుపు మాత్రమే.
నువ్వేమంటావు మరి? చివరి వరకు ఈ వీడియో చూసావంటే మన పరిచయం ఈ సృష్టిలో నిర్ణయించబడింది అని. ఈ జర్నీలో మనం ఒకరికొకరు సాయం చేసుకుని ముందుకు వెళ్దాం. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिमगुं रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरा नीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।